మనం లక్ష్మీదేవి చిత్రపటాన్ని చూసినప్పుడు ఆమెకు గుడ్ల గూప వాహనంగా ఉంటుంది లక్ష్మీదేవి గుడ్లగూప వాహనం ఎలా అయింది అనే ప్రశ్నలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి దానికి సమాధానంగా పురాణాల్లో కథ కనబడుతూ ఉంది ఒకప్పుడు కౌశి కౌశిక అనే ఒక గొప్ప మహావిష్ణు భక్తుడు ఉండేవాడు అతడు గొప్ప సంగీత విద్వాంసుడు సుమధురమైన తన గాద గాన మాధు మాధుర్యంతో విష్ణువును ప్రసన్నం చేసుకున్నాడు స్థూల శరీరం విడిచిన తర్వాత విష్ణులోకం చేరుకున్నాడు శ్రీవారు తన ప్రియ భక్తుడిగా స్వాగతించి అతనికి గౌరవ సత్కారాలు చేసి అతని శ్రీహరి ఆందరిక సంగీత భవనం ఒకటి నిర్మించాడు ఆ సభలో దేవర్షి నారదునికి ప్రవేశం లభించలేదు తుమ్మురుడు సకల మర్యాదలు స్వాగతం చెప్పారు తన ప్రవేశం లేకపోవడంతో అటు తన ప్రత్యర్థి అయిన తుంబురునికి సత్కారాలు జరగడంతో నారదుడు మండిపడి శ్రీమన్నారాయణునికి లక్ష్మీదేవికి శాపం ఇచ్చాడు తన శాపం ఇచ్చిన తర్వాత కొంతసేపటికే లక్ష్మీనారాయణులు ఇద్దరు ప్రత్యక్షమయ్యారు తన శాపం తొందరపాటు ప్రాయచిత్తం మొదలైంది శరీరం అంతా చెమడులు పట్టాయి కీలెరిగి వాత పెట్టాలంటారు బాగా తెలిసిన నారాయణుడు చేసిన దానికి నారాయణుడికి చేసిన దానికి నారదుడు సిగ్గుపడుతూ అటు ఇటు చూస్తూ ఉన్నాడు నారద నీ కోపానికి కారణం నాకు తెలిసింది నిజానికి భక్తి జ్ఞానం లందు శీతల తుంబురుడు నీకన్నా కపటం వాడు కాదు గర్విష్ఠు కాదు కపట భక్తులు ప్రదర్శించిన వారే తీర్థాలు సేవించినప్పటికీ వ్యర్థమే భక్తుల్లో నన్ను వారు అవశ్యకులు సంగీతం చేత నన్ను చేరుకున్నారు చాటి చెప్పే కౌశిక తుంబుర నేను సత్కరించాను నీ శాపానికి నేనేమి బాధపడను లోకహితం జరుగుతుంది చింతించవద్దు అంటూ శ్రీమన్నారాయణుడు నారదునికి అప్పటికి జ్ఞానోదయమైంది నారదునికి ఓ దేవ నన్ను తప్పు క్షమించు అవివేకులైన అవివేకుగా ప్రవర్తించాను నన్ను కాపాడు తుంబుని కౌశికులకు సంగీతానికి మేటైనది ఇంతటికి విపరీతమైన విపరీతం జరిగే ఉండేదే కాదు అంటూ కట్టెలు తెంచుకున్న ప్రవహిస్తున్న కంటి వర కంటి నీరు వరదల మధ్య నారదుడు శ్రీమన్నారాయణి పాదాలు పట్టుకున్నాడు భక్తుడు ప్రాయచిత్తం భగవంతుని హృదయాలు కరిగించింది తన దివ్య ఆస్తాలతో నారదుని పైకి లేపాడు ధైర్యంగా చెప్పాడు సంగీతం నేర్చుకోవాలని కుతూహలం నిజంగా ఉంటే తాను చెప్పిన తాను చెప్పినట్టు చేయు ఉత్తరాన మానస సరోవరం అవతల ఒక పర్వతం ఉంది దాని మీద ఒక ద అనే ఉల్కాపతి సుశ్రుత చేసి సంగీతం మేటిగా కమ్మని దీవించాడు శ్రీమన్నారాయణు కృతజ్ఞతలు ప్రకటించి చేతులు జోడించి నారాయణుడికి సెలవిమని చెప్పాడు వెంటనే మనోవేగంతో మానస సరోవరం చేరుకుని కమ్మని సంగీతం స్పష్టంగా వినిపిస్తుంది నారదునికి తెర తెరలు తెర తెరలుగా వస్తున్న ఆ గాన మాధుర్యాన్ని పట్టుకొని అవతలిగిరికి శిఖరం చేరాడు గంధర్వులు కిన్నెరులు కింపురుషులు అప్సరసులు ఎక్ అక్కడ సంగీత అభ్యాసం చేస్తున్నారు వారి మధ్యలో గురు పీఠం మీద దివ్యకాంతులతో ప్రకాశిస్తున్న గానబంధు నారదుని చూడగానే వినయంతో దిగి ఎదురు ఎదురేగి ఆనందంగా ఆసనం చూపించాడు కుశల ప్రశ్నలు అడిగాడు మీరు వచ్చిన కారణమేమి అని చెప్పమని ప్రార్థించాడు నారదుడు గానబంధు వినయం సంగీతంతో పాటు ఆశ్చర్యపోయాడు తన తనకు తెలిసిన ఈ సంగీతం వెత్తను ఎవరో ఆలోచ ఆలోచన పడ్డారు తనకై తనకెవరైతే ఏంటి తనకు కావలసిన సంగీతం విద్య ఉల్కాపతి నమస్కరించి జపతపాదులు సాధ్యం కానీ శ్రీహరిని తుంబురుడు కౌశికుడు మాధుర్యంతో వశం చేసుకున్నారు తనకు అలాంటి దివ్య గానం దివ్య దివ్య గానం విద్యను ప్రసాదించమని వేడుకున్నాడు గానబంధువు నారదుకి ఆంతర్యం గ్రహించి ముందుగా తానెవరో వివరించాడు గానబంధు పూర్వం భువనేశ్వరుడు రాజు ఉండేవాడు అతనికి చాలా జాలిగుండే ఉండేది దాన ధర్మాలు చేసేవాడు ధర్మకార్యంలో క్రమంలో తప్పకుండా నిర్వహించేవాడు అటువంటి ఉత్తమ పాలకుడు సంగీతం మాత్రం నిషేధించాడు ఎవరైతే గాన గాన ఆలాపన చేస్తారో వారికి మరణశిక్ష విధించమని మంత్రులకు చెప్తాడు భగవంతుడు కూడా భక్తి గీతాలు శు చాటింపు చేస్తాడు ఒకరోజు హరి హరిమిత్రుడు అనే భక్తుడు రాజాజ్ఞను మరిచిపోయి భగవంతుని కీర్తలు గానం చేస్తూ ఆ గాన మాధుర్యంలో మునిగిపోయిన ప్రజలు కూడా పాడుకుంటారు ఈ విషయం మరిచిపోయారు రాజు బహిష్క నిషేధించిన గాన నిషేధించిన విషయం మర్చిపోయారు ప్రజలు వెంటనే రాజభటులు హరిమిత్రుణ్ణి రాజు ముందుకు నిలబెట్టారు రాజు ఆలోచించి పాడినవాడు బ్రాహ్మణుడు బ్రహ్మహత్య పా మహాపాపకం మరణశిక్ష సమానమైనది రాజు బహిష్కరణ ఇలా ఆలోచించి హరిమిత్రునికి సంపాదన స్వాధీనం చేసుకొని రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు కాలక్రమాన్ని తిరుగుతుండ తిరగడం మానదు కదా కొంతకాలానికి రాజు మరణించాడు పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు కదా ఆలయ గిట్టిన ప్రాణి కూడా పుట్టక తప్పదుగా నరుడుగా మరణించిన రాజు గుడ్లగూపగా జన్మించాడు దివంగ దివంద జన్మ కాబట్టి రాత్రులంతే రాత్రులంతా ఆహారం సంపాదించుకోవాలి తిండి ఒక సమస్యగా తయారైంది పూర్వకృతం దోష ఫలితం కాబోలు ఒకసారి నాలుగు రోజులైనా ఆహారం దొరికేది కాదు అలాగా దొరుకు దుర్బలమైన జీవితం గడుస్తూ ఉంది చివరికి మరణాన్ని ఆహ్వానించాడు అతడు పూర్వ జన్మలో చేసిన సుకృతం వల్ల మరణ దేవతలు యమధర్మరాజుకు వచ్చి ఎదుట నిలబడి ప్రాణాలు తీయకుండా ఎదురుగా నిలబడి యముని చూసి ధర్మరాజ ఎందుకు ఈ విధంగా నన్ను బాధిస్తూ పెడు బా బాధ పెడుతున్నావు నేను గత జన్మలో రాజుగా ప్ర ప్రజలపై ఎంతో దా దయా దాక్షిణ్యాలు చూసి చూశాను అంతవరకు చూపి దయా చూపించాను చూపించాను వెంతకు నాపై దయ చూపలేవు అన్నాడు భువనేశ్వరుని దివంద స్థితికి యమ ధర్మరాజు జాలిపడ్డాడు తను చేసిన తప్పేమిటో తెలియజేయమన్నాడు ఎవరైనా శిక్షకు అనుభవించడానికి ధర్మం కాదు కదా తెలిసినప్పుడే కథ ప్రాయచిత్తం కలిగేది అలా ఆలోచించి అసలు విషయం చెప్పాడు యమధర్మరాజు దివందమా నీవు రాజుగా ఉన్నప్పుడు అనేక సత్కారాలు చేసిన మాట నిజమే కానీ పరమాత్మ వేదమంత్రాలు మాత్రమే శుతించాలని శాసించడం నీ మూర్ఖత్వం పరమ పావనమైన సంగీతం హరికీర్తనలు చేసిన హరిమిత్రుని శిక్షించ శిక్షించి పాపం తక్కువేమీ కాదు ఆ పాపం పాప ఫలితం కొండంతై నీ నీకు లభించిన పుణ్యఫలాన్ని మించిపోయింది అదే నేడు నిన్ను పట్టి పీడిస్తుంది విష్ణు భక్తులకు చేసిన కీడు నీకు అవస్థ తెచ్చిపెట్టింది దీని నుండి నువ్వు బయటపడాల ఎవరికీ సాధ్యం కాదు సమవర్తి చెప్పిన మాట విన్నా గాని దివంద తాను చేసిన తప్పేమిటో అర్థం కాలేదు ఏ మార్గమైనా భగవంతుని సృతించినప్పుడు జ్ఞానం కలుగును చేసిన తప్పు క్షమించమని ఎలాగో బయటపడే మార్గం చూపించమని ధర్మదేవత పాదాల మీద పడ్డాడు యముడు హృదయం కూడా ద్రవించింది ఉలకరాజా చేసిన తప్పులకు శిక్ష అనుభవింపక తప్పదు దీనికి మించిన శిక్ష అనుభవించిన శిక్షాకాలం తగ్గుతుంది అంగీకరిస్తే ఆ గుహలో కేగు అందులో నీ గత జన్మ దేహంను అందులో ఉండి రోజుకు కొంత మాంసాన్ని చీల్చుకొని భక్షించు అది పూర్తి అయిన తదనంతరం నీకు శుభం కలుగుతుంది అని దీవించాడు ఓ మహర్షి ఆ దురదృష్టవంతుని నేనే ఆ తర్వాత నేనొక రాజుగా నా శవం వద్ద కూర్చొని ఉండగా దివ్య తేజస్వి అయిన ఒక బ్రాహ్మణుడి రథం పోతూ ఆ ముందు శవం ముందు చూసి రథాన్ని నిలిపాడు దగ్గరలో చూస్తుండగా ఇది భువనేశ్వరుని ఖాయం వలె ఉన్నది ఇందులే ఇందెలా పడిపోయి ఉన్నది దీనికి ఈ పక్షి భక్షించుటేయే అంటూ ఆశ్చర్యానికి ప్రకటించాడు అప్పుడు నేను ఓ విప్రమ విప్రవుడు గుర్తించి అతడు నా చేత బహిష్కరింపబడిన బ రాజు బహిష్కరించబడిన హరిమిత్రుడు వెంటనే అతని పాదాలపై పడి ప్రార్థించాను అప్పుడు క్షమించమని అడగగా అతడు దుఃఖ్రతువులు నెల రాళ్ళుతుండగానే యమధర్మరాజు తెలియజేసినది విషయమంతా వివరించాడు హరిమిత్రుడు విని చలించిపోయాడు తన అంతర్గత భావనకు అనుగుణంగా ఇలా పలికాడు నీవు బాధ బాధలు చూస్తుంటే నాకెంతో విచారం కలిగింది నీవు నా ఎడల చూసి చూసిన కాఠిన్యం నేను ఆ రోజే మరిచాను నీ నీ అనుభవించిన బాధలు చాలు ఈ క్షణం నుండి నీకు బాధ అన్నది లేకుండుగాక గొప్ప సంగీత విద్వాంసుడై లోకంలో ఉత్తమమైన సంగీత విద్యను బోధించుగాక అంటూ అతడు నా కృతజ్ఞతలు స్వీకరించి వైకుంఠానికి ఏగాడు వాణి దీ వాణి దీవెనలు ఫలించి నేను నేను అటు గానబాంధువునిగా తన కథనంతా వివరించాడు నారద మహర్షికి ఆ తర్వాత నారదుడు గానబాంధువు విద్వాంసుని శిష్యుడయ్యాడు తొలి రోజుల్లోనే సంగీతం ఎలా నేర్చుకోవాలి అనే విషయం మీద పాఠాలు నేర్చుకున్నాడు సంగీతం ఒక దివ్య కళ అన్నాడు తపంతో కానీ తప అంశతో కానీ అది పట్టు పట్టుబడదు కళ కోసం జీవితాన్ని అర్పించాలి కష్టపడి నిరంతరం సాధన చేస్తే ఎవరైనా అపురూపమైన ఈ కలను ఆధిక్యం సాధించగలరు గౌరవభావం మొహంలో ఉట్టిపడుతున్నట్టు వినయం తలవంచుకొని అలంకరించినట్టు నారదుడు ఆ సాధువును ఇలా వేల ఏళ్ళు గడిచాయి కఠోపరమైన దీక్షతో నారదుడు మూడు లక్షల అరవై వేల ఆరు రాగాల నుంచి ప్రావీణ్యం గడించాడు సక సకల పాఠాలు నేర్చుకున్నాడు సంగీతంలో ఇక తనకు తిరుగులేదని గర్వంతో ఉబ్బి దబ్బైపోయాడు నారదుడు అమితానందంతో గురువు చేసిన గురువుకి జే గురువు దగ్గరికి చేరి కృతజ్ఞతలు చెప్పాడు గురుదక్షిణ చెల్లించమని చెల్లిస్తాను ఏమి కావాలో సెలవుమని అడగగా అంతటికి కోరిక సంశయానికి సంశయంలో పడ్డాడు శిష్యులు పలుకులు విన్న ఆ గురువు ఎంతగానో సంతోషించి ఓ మహర్షి దేవర్షి మిమ్మల్ని నేను కోరగలనిది దివాందనము వలన అవసరం మేమీ లేదు శిష్యులు ఉండడ శిష్యులు ఏదో ఒకటి కోరినప్పుడు తప్పదు ఈ ధారాతలంలో నిలిచి ఉండినంత వరకు సంగీత కళలతో పాటు నేను సాహితంలో లోకంలో గుర్తుండేలా వరం ప్రసాదించండి అని మనసులోని మాట బయటపెట్టాడు నారదుడు విశాలంగా నవ్వాడు గురువర్య ఇది మరీ చిన్న కోరిక ఈ చిరుకోరిక మీకు సంగీత పాండిత్యములు పాండిత్యం తీర్చగలదు శిష్య ప్రతిశిష్య కోటి వలన భూతలంలో సంగీత కళ నిలిచి ఉన్నంత వరకు మీకు కీర్తి ఉండును మీరు చేసిన మహోపకారము గురు దక్షిణగా లక్ష్మీనారాయణ కడక్షం వారి భాగ్యం శాశ్వత సన్నిధ సన్నిభావం ప్రసాదిస్తున్నాను ప్రళయం సంభవించిన వేళ శ్రీ మహావిష్ణువు గరుత్మంతుని వాహనంగా ఉంటారు శ్రీ మహాలక్ష్మి దేవికి నీవు వాహనంగా తరింతుగాక అంటూ శిష్యుడు కానుక దేవర్షి వరము సమర్పించాడు సెలవం ఇవ్వమని తీసుకున్నాడు ఈ విధంగా గాఢబంధువుడు అనే గుడ్లగూప లక్ష్మీదేవికి వాహనమయ్యాడు